Welcome to Rajesh RK TV. వార్తలు చదువుతున్నది మీ Rajesh Kokkera. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాకు మొత్తం కంపెనీలు 41 కంపెనీలు రావడం జరిగింది. ఈ కంపెనీలకి నిరుద్యోగులు 2300 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇందులో 585 మంది విద్యార్థులు సెలెక్ట్ కావడం జరిగింది. సెలెక్ట్ అయిన వారికి ఆఫర్ లెటర్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు అందజేయడం జరిగింది. ఈ జాబ్ మేళా ఇంతటితో ఆగదు. ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహిస్తాము. సెలెక్ట్ కాని వారు నిరుత్సాహపడవద్దు. దర్శి నియోజకవర్గంలో నిరుద్యోగులు లేకుండా చేయటమే నా లక్ష్యంగా పనిచేస్తాను అని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు తెలియజేయడం జరిగింది.
రావడం జరిగింది. మా కుటుంబం 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు. మేము ఒక మాట ఇస్తే తప్పకుండా అది వారికి ఇచ్చిన విధంగా అది పాటిస్తాము. ఇవాళ ఈ జాబ్ మేళాకి వచ్చిన స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రేపు 20వ తారీఖు 100 రోజులు అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర గారి సహకారంతో ఒక ప్రజా ప్రభుత్వం సాగుతోంది, ప్రజా పాలన సాగుతుంది. అదే స్ఫూర్తితో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీల్లో భాగంగా ఎంతోమంది తల్లిదండ్రులు వచ్చి చెప్తున్నారు, ఇట్లా పిల్లలు బీటెక్ చదువుకుని ఉన్నారు, ఎంబీఏ చదువుకుని ఉన్నారు, ఏదైనా హెల్ప్ చేయండి అని. అందులో భాగంగానే మేము ఇక్కడ దర్శిలో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది, హెచ్ఆర్ టీంతో జతకట్టి. ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన వివరాలు ఏంటంటే, ఆ టీం వాళ్ళు ఎప్పుడూ దర్శిలో అందుబాటులో ఉంటారు. మేము ఈ టీం ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతను టచ్ చేస్తాము. ప్రతి ఒక్క గడప ఫ్యామిలీ అందరినీ కలుస్తుంటాము. ఆ టీం వచ్చి డేటా కలెక్ట్ చేస్తారు. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా 6 మంత్స్కి ఒకసారి కానీ 4 మంత్స్కి ఒకసారి కానీ ఏర్పాటు చేస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటాము. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని బట్టి మీకు జాబ్స్ వస్తుంటాయి. ఒకవేళ ఎవరికన్నా ఇవాళ ఇంటర్వ్యూ క్వాలిఫై అవ్వలేదంటే మీరు దాని గురించి వరి అవ్వద్దు. ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు. 3 months 6 months training ఇచ్చి మళ్ళీ జాబ్స్లో తీసుకుంటారు. మనం చూస్తూనే ఉన్నాము, మన సీఎం గారు మొన్న విజయవాడలో వరద బాధితులకు, విజయవాడ ప్రజల్ని కాపాడేందుకు ఆయన ఎలా నిరంతరం కృషి చేశారు. అక్కడే ఉండి పరిస్థితులన్నీ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ యథాస్థితికి వచ్చేదాకా అక్కడే ఉండి పోరాడారు. వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా.